Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. గాజుల రామారంలో ఓలా ర్యాపిడ్ డ్రైవర్ల నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్పొరేట్ సంస్థల వల్ల మాకు సరైన డబ్బులు ఇవ్వడం లేదని, పూట గడవడం కష్టమైందని, ఈ సిటీలో మా ఇంటి ఖర్చులు వెళ్ళడం కష్టభారంగా మారిందన్నారు. ఆటోకు ఇచ్చే డబ్బులు మాకు ఇవ్వడం లేదని ఆరోపించారు. ఓలా బైక్ వారు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారన్నారు. మాకు వందకు ముప్పై ఐదు రూపాయలు కట్ చేసుకొని ఇస్తున్నారని వారు తెలిపారు. మాకు మేము స్వచ్ఛందంగా బంద్ చేసి నిరసన తెలుపుతున్నామని డ్రైవర్లు తెలిపారు. మా డిమాండ్లకు తలొగ్గి మాకు డబ్బులను పెంచాలని వారు డిమాండ్ చేశారు.
మేము స్వచ్ఛందంగా బండ్లు ఆపేసుకున్నాం అన్న ఓలా ఊబర్ ర్యాపిడో గురించి. మాకు ఓలా ఊబర్ ర్యాపిడో కరెక్ట్ రేట్ ఇస్తలేవన్న. దాంతోపాటు వేరే స్టేట్ బండ్లు వచ్చి మా బిజినెస్ మొత్తం నాశనం చేస్తున్నారు. ఇంకేమైనా మాట్లాడు.
ఎందుకోసం?
ఓలా ఊబర్ రేట్లు లేవన్నా. మాకు కిలోమీటర్కి ట్వంటీ రూపీస్ ఇచ్చేది లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్. ఇప్పుడు కనీసం టెన్ టెన్ రూపీస్ కూడా వస్తలేవు. అరవై రూపాయలకు డెబ్బై రూపాయలకు పెళ్ళిళ్ళ కిరాయిలు పోతున్నారు మా వాళ్ళు ట్యాక్సీ బండ్లు.
మీ వాళ్ళే?
మా ట్యాక్సీ వెహికల్ అరవై రూపాయలకు డెబ్బై రూపాయలకు ఓలాలో ఊబర్లో పెళ్లి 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 కిరాయిలు కొడుతున్నారు.
మీ మీ డిమాండ్ ఏంది? మీకేం కావాలి?
మాకు మా మా డిమాండ్ ఏంది, మాకు రేటు మంచిగా ఓలా ఊబర్లో నడిపిన ఓలా ఊబరు కార్పొరేట్ సంస్థలన్నీ మాకు కరెక్ట్ రేట్ ఇచ్చి కిలోమీటర్కి ట్వంటీ రూపీస్ ఇచ్చి ఆ స్టార్టింగ్ ఎట్లుంటే అట్లా ఉండాలన్న.
ఎందుకోసం?
అది మాకు ఇప్పుడు కరెక్ట్ పన్నెండు రూపాయలు పది రూపాయలు కూడా ఇస్తున్నారన్న అంతే.
ఇప్పుడు ఎంత ఉన్నది? అంటే ట్వంటీ రూపీస్ పెంచాలని మీరు.
అవును, వందకు ముప్పై ఐదు రూపాయలు వాళ్ళే కట్ చేసుకుంటే మేము పిల్లలు పిల్ల పిల్లం పిల్లలు పెట్టుకొని పది లక్షలు పది లక్షలు బండి కొని మేము ఏం తినాలి, ఏం బతకాలి హైదరాబాద్లో? ఆ ఆటోకి ఇచ్చే రేటు కూడా ఇస్తలేరన్న మరీ ఘోరంగా. ఆ ఓలా ఊబర్ ఓలా ఊబర్ బైక్ వాళ్ళు ఏమన్నా రోజుకు వెయ్యి రూపాయలు నడుపుకుంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ధర్నా చేస్తే ఏం లాభం?
వెహికల్ వేస్తే వెహికల్ ఆపితే వాళ్ళకి వెహికల్ బుక్ చేసుకుంటే వాళ్ళకి వెహికల్ దొరకాలి కదా.
ఆహా.
దొరకకుండా మేము మా స్వచ్ఛందంగా మేము బండ్లు ఆగిపోతున్నాం. ఆటోమేటిక్గా రేటు పెరుగుతుందని మా ప్రయత్నం మేము చేయాలి కదన్న డ్రైవర్లుగా.